హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారని అయితే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సండే రోజు బ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే లేచేసాను. ఇంకా కొంచెం లేట్గానే లేచానండి. లేచి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టాలి కదా, అందుకని. కానీ మా వారైతే ముందుగానే వెళ్ళిపోయారనమాట. నేను లేచేసరికి ఎయిట్ అయింది. మా వారైతే నన్ను లేపలేదు, ఇంకా పడుకొని అని చెప్పేసి ఈరోజు అయితే బయట తినేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా వంట అయితే మొదలు పెట్టేస్తాను అనమాట. అండ్ కర్రీ వచ్చేసి ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి మూడు ఎగ్స్తో చేస్తున్నాను నేనైతే. అండ్ పిల్లలైతే లేచారు ఇప్పుడే, ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు. అండ్ కర్రీ అయితే అవుతుంది, రైస్ కూడా పెట్టేశాను. అండ్ ఇది చూసారు కదా, చిన్న రోల్ అనమాట. మొన్న ఊరు నుండి వచ్చేటప్పుడు తెచ్చాను ఇది. అంతకుముందు నేను అంబర్పేటలో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట రోలు. ఇంకా అక్కడ పెట్టేశాను ఇంటి దగ్గర. ఇంకా మొన్న వచ్చేటప్పుడే తెచ్చాను, ఎందుకంటే ఎప్పుడైనా చిన్న చిన్నగా పచ్చళ్ళు చేసుకోవాలంటే రోటి పచ్చడి చేసుకోవచ్చు అని చెప్పేసి. మా వారికి రోటి పచ్చడి అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకని మళ్ళీ అయితే ఊరు నుండి వచ్చేటప్పుడు ఎట్లాగో వెహికల్ తీసుకెళ్ళాం కదా అని చెప్పేసి దాంట్లో వేసేసుకొని అయితే తీసుకొచ్చాను. ఇంకా కొన్ని ఐటమ్స్ తెద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మా వారైతే వద్దులే, ఎందుకు అవన్నీ మళ్ళీ తీసుకురావడం ఇక్కడికి అని చెప్పేసి తీసుకురాలేదు. అక్కడైతే చాలా ఉన్నాయన్నమాట మావి. కానీ ఇంకా అంత హడావిడిగా ఫంక్షన్ మధ్యలో వచ్చాం కాబట్టి ఇంకా అవన్నీ తీసుకురాలేదనమాట. మేము అనుకున్న అయితే తీసుకురాలేదు, కొన్ని కొన్ని తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే ఎగ్ ఫ్రై అయితే అవుతుందండి. ఉల్లిపాయలు ఏంటో నిన్న మార్కెట్లో తీసుకున్నాము, మరీ ఎర్రగా ఉన్నాయండి. కలర్ అయితే చాలా డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. అంటే ఎర్రగా కాదు, మెరూన్ కలర్లో ఉన్నాయన్నమాట. ఇంత అయితే ఎప్పుడు ఉండవు, కొంచెం కలర్ అనేది చేంజ్ ఉండేది. మా జస్ట్ అంటున్నాడు, ఏంటి మమ్మీ ఉల్లిపాయలు ఇలా ఉన్నాయి అని చెప్పేసి. ఏంటో ఈసారి అయితే అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రైడే రోజు అయితే వెజిటబుల్స్ అయితే తెచ్చుకున్నాం, కానీ ఇంకా సండే వెజిటబుల్స్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తా, ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే బెడ్రూమ్లో అయితే చూస్తున్నారు ఫోన్లో అయితే. ఇంకా వాషింగ్ మిషన్లో మార్నింగ్ లేవంగానే బట్టలు అయితే వేశాను. ఆల్రెడీ టూ టైమ్స్ వేశాను, ఇది సెకండ్ టైము. చూసారు కదా, టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఆ టైం ఏందనమాట. ఫస్ట్ ఒక ట్రిప్ వేసేసాను, ఆరేసాను కూడా. అయితే ఇంకొక ట్రిప్ కూడా వేసాను, అది ఇప్పుడైతే ఆరేయాలి. పైన ఆరేద్దాం అనుకున్నాను, కానీ వర్షం అయితే పడుతుందండి. ఇంకా అందుకని నేనైతే ఇంట్లోనే ఆరేస్తున్నాను. కొన్ని ఏమో బాల్కనీలో ఆరేసాను, కొన్ని ఇంట్లో ఆరేసి ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. సండే కదా షాప్కు రాను కదా, కానీ ఇంకా షాప్కి అయితే ఈరోజు వచ్చేసాను అనమాట. అండ్ షాప్కి వచ్చి ఇంకా ఈరోజు కుట్టాల్సినవి అయితే కొన్ని ఉంటే అవన్నీ తీసేసి లైనింగ్స్లో అయితే పిండేసి ఆరేస్తున్నాను. అండ్ ఇంకా మా వారైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదు కదా, ఇప్పుడే కాల్ చేశాను అనమాట. టిఫిన్ చేశారా లేదా అని చెప్పి కాల్ చేస్తే టిఫిన్ చేశాను అన్నారనమాట. ఇంకా మధ్యాహ్నానికి ఏదైనా ఫ్రైడ్ రైస్ అట్లాంటివి తినమని చెప్పేసి అన్నాను, తింటాను అన్నారు. కానీ తింటాను అంటారు, కానీ ఒక్కొక్కసారి టైం ఉంటేనే తింటారు, లేదంటే ఇక తినరనమాట.
అయితే నేను అరిసెలు చేశాను కదా, అరిసెలు ఇంకా ఏమంటారు సీతాఫలాలు అలాంటి కొన్ని ఫ్రూట్స్ పెట్టాను. తర్వాత దిల్ పసంద్ నిన్న నైట్ తెచ్చారని చెప్పాను కదా, దాంట్లో ఒక పీస్ పెట్టాను. ఇంక ఇవన్నీ అయితే తినేస్తారనమాట. ఒక్కొక్కసారి అవి తినేసి ఇంక అట్లనే ఉంటారు, లేదంటే తింటారనమాట. మరి ఆకలిగా ఉంటే నేనైతే అవి తిన్నా తినకపోయినా మధ్యాహ్నం అయితే తినేసి అని చెప్పేసి చెప్పాననమాట. సరే తింటాను అని అయితే అన్నారు. కానీ ఇంక సాయంత్రం వస్తే కానీ నిజం చెప్తారనమాట. ఫోన్లో చెప్పేటివి మాత్రం కొన్ని అబద్ధాలు చెప్తారు, తినకపోయినా తిన్నాను అని చెప్తారనమాట. ఇంకా అలా మొత్తానికైతే ఇప్పుడు మా వారికైతే ఫోన్ చేసి కాసేపు మాట్లాడాను. ఇక ఇంతకు ముందులాగా వర్క్ టెన్షన్ అయితే కొంచెం లేదనమాట, కొంచెం స్లో అయిపోయింది. అంటే అర్జెంట్ అర్జెంటుగా ఉండేటివి అయితే ఏమీ లేవు. ఇంకా ఆ ఫ్రాక్స్ చెప్పాను కదా, మేము మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఫోన్ చేశారు. ఆ ఫ్రాక్స్ నెట్తో కుట్టాను కదా ముగ్గురికి, అండ్ లెహంగా బ్లౌజులు కూడా కుట్టాను. వాళ్ళు నేను ఊరు కరెక్ట్గా ఊరు వెళ్ళినప్పుడు ఫోన్ చేసి ఇంకా మేము ఊరు వెళ్తున్నాము ఫ్రాక్స్ కావాలి అని చెప్పేసి ఫోన్ చేశారు. నేను చెప్పాను, అందరికీ చెప్పాను నేను ఊరు వెళ్తున్నానని, ముందుగానే అందరికీ ఇచ్చేసి వచ్చాను. మీవేమో అంతకుముందే కుట్టి పెట్టాను కానీ మీరు రాలేదు, అది నా తప్పు కాదు కదా, ఇప్పుడు నేను రాలేను. ఇంట్లో ఎవరైనా ఉన్నా కూడా నేను షాప్ ఓపెన్ చేసి ఇప్పించేదాన్ని, కానీ మేము ఫ్యామిలీ అంతా వచ్చేసాం కదా అని చెప్పేసి చెప్పాను. ఇక తర్వాత కొంచెం ఫీల్ అయ్యారనమాట ఆ రోజైతే వాళ్ళు, మేము పండగ కోసమే కుట్టించుకున్నామండి అని చెప్పేసి. దాదాపు అందరి క్లియర్ చేసే వచ్చాను నేను ఆ రోజు ఊరికి వెళ్ళాను అనమాట. కానీ వాళ్ళే మాత్రం వాళ్ళు అంతకుముందే కుట్టి పెట్టినా అక్కడ హ్యాంగ్ చేసి పెట్టినా కూడా చూస్తున్నారు కానీ తీసుకోలేదు. నేను అనుకున్నాను వాళ్ళకి ఇప్పుడు అవసరం లేదేమో, సరే ఫెస్టివల్కి ఏమేమో ఫెస్టివల్ వరకు నేను వస్తాను కదా అని నేను అనుకున్నాను. కానీ వాళ్ళైతే ఇంకా అట్లా ఫోన్ చేశారనమాట. మొత్తానికైతే ఇంకా ఇంకా నెక్స్ట్ టైం అయితే వచ్చిన తర్వాత నిన్ననైతే తీసుకున్నారనమాట. ఇంకా సండే రోజు మనీ అయితే ఇవ్వలేదు, తర్వాత ఇస్తాను అన్నారు. ఇంకా ఫ్రై ఎగ్ ఫ్రై అయితే నేను మధ్యాహ్నం వచ్చాను. మధ్యాహ్నం వచ్చి షాప్ దగ్గర నుండి ఎగ్ ఫ్రై అయితే వేసుకొని కొంచెం రైస్ అయితే తినేసాను. ఇంకా రేపటి కోసం అయితే దోశల పిండి కోసం అయితే ఇదిగోండి చూసారు కదా, రైసు, మినప మినపగుళ్ళు, కొంచెం పచ్చిశనగపప్పు, మెంతులు కలిపి నేనైతే ఇలా వాటర్లో కడిగేసి నానబెట్టేసుకుంటున్నాను. ఈవినింగ్ వచ్చేసరికి నానతాయి కదా మళ్ళీ అని. ఇంకా నేను షాప్కి వెళ్ళాను, మళ్ళీ ఒక బ్లౌజ్ కుట్టాను, ఇంటికి వచ్చేసాను. కాకరకాయలు పొద్దున్నే కట్ చేసి పోయానండి, సండే కదా, ఇంకా మళ్ళీ కాకరకాయ పచ్చడి మొదలైపోయింది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత నేను నాలుగు గంటలకు వచ్చానండి. నాలుగు గంటలకు వచ్చి అసలు ఆరున్నర దాకా నేను నిద్రపోయాను. అస్సలు తెలివే రాలేదు నాకు నిజంగా. అసలు నేను మధ్యాహ్నం టైంలో కానీ అట్లా పడుకొనే పడుకోను. ఇంకా నాలుగింటికి ఏదో అట్లా అట్లా పిల్లలతో మాట్లాడుకుంటూ నిద్రపోయాను. సిక్స్ థర్టీకి కూడా అస్సలు మెలకువే రావట్లేదు. బలవంతంగా లేచాను, ఇక టైం చాలా అయిందని. ఇంకా లేచి ఇంకా పిల్లలు చికెన్ తెమ్మంటే జస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చాడు. ఇంకా కర్రీ చేస్తూ ఇంకా నేను మార్నింగ్ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు కూడా అలానే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అటు చికెన్ చేసుకుంటూ ఇటు కాకరకాయ పచ్చడి కోసం అయితే కాకరకాయ ముక్కలు అయితే ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది మార్నింగ్ టైంలో చేసే ఈ కాకరకాయ పచ్చడి ఈవినింగ్ నైట్ ఈవినింగ్ కూడా కాదు నైట్ సెవెన్కి చేస్తున్నాను.
అట్లా అయిపోయిందనమాట. అండ్ ఇవైతే నానిపోయినాయి అనమాట. మార్నింగ్ పెట్టాను కదా. ఇంకా నేను చికెన్ కోసం అయితే ఇదిగోండి టమాటా కూడా నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టి నేను దాంట్లో వేసేసుకున్నాను అనమాట. టేస్ట్ కొంచెం అంటే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ గ్రేవీ లాగా వస్తుంది చికెన్ అని చెప్పేసి హాఫ్ కేజీ తెప్పించానండి. ఇంకెలాగో మళ్ళీ రేపు ఏమో తెప్పించాలి, ఎందుకంటే అన్నయ్య వాళ్ళు వస్తున్నారంట, అందుకని అందుకని హాఫ్ కేజీ మాత్రమే తెప్పించాను. అసలు హాఫ్ కేజీ కూడా తెప్పించొద్దు అనుకున్నాను, కానీ ఇక సండే కదా, పిల్లలకి ఏంటంటే సండే నాన్ వెజ్ ఖచ్చితంగా కొంచెం స్పెషల్గా ఉండాలి కదండి సండే అయినా, సండే అంటే అని ఇక తెప్పించాను అనమాట. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవస్తుంది. ఇటు కాకరకాయ పచ్చడి కూడా కంప్లీట్, అంటే మనకి డీప్ ఫ్రై అయితే అయిపోతుంది. తర్వాత ఇవి డీప్ ఫ్రై కొంచెమే ఆయిల్ వేసి త్రీ టైమ్స్ అయితే ఇంకా నేను డీప్ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు కర్రీలో అయితే సాంబార్ కారం, పసుపు, సారీ ఉప్పు వేసాను. ఈ సాంబార్ కారం వేస్తే మనం వేరే మసాలాలు వేయకపోయినా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఇన్ని రోజులు చాలా మిస్ అయిపోయాను నేను. అండ్ ఇప్పుడైతే ఇంకా సాంబార్ కారంతో కర్రీస్ అన్నీ కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేస్తాను అంతే, ఇంకేం మసాలాలు ఏం వాడమన్నమాట మేము. అంతకుముందు కూడా అసలు వాడకపోయే వాళ్ళము. ఈ కారం అయిపోయినప్పటి నుండి కొంచెం గరం మసాలా అవి వాడాల్సి వస్తుంది, కానీ నేను ఎక్కువగా అసలు నాన్ వెజ్లో ఇంకా వేరే మసాలాలు ఏం వాడను. కొబ్బరి అలాంటివి కూడా అలవాట్లేదు, ఎక్కువగా వేయను అనమాట నేను. ఇది ఒక్కటే సాంబార్ మసాలా వేసామంటే అంతే అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేస్తాను. ఇంక ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నాను కదా కాకరకాయలు, దానికోసం అయితే మళ్ళీ నేను పచ్చడి కోసం ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కారం, ఉప్పు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ పని చేసుకుంటూనే ఇటు దోశల పిండి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. అన్నీ ఒకటేసారి చేసేసుకుంటూ ఉన్నాను అనమాట ఇంకా కిచెన్లోకి వస్తే, ఎందుకంటే టైం వేస్ట్ చేయను, ఎందుకంటే అప్పటికే నైట్ అయిపోతుంది, తొందరగా పని పూర్తి చేసుకోవాలి కదా అని ఈ పనులు చేసుకుంటూనే ఇటు వంట చేసుకుంటూనే దోశల పిండి పట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇటు చికెన్ పచ్చడి, సారీ చికెన్ కర్రీ చేసుకుంటూ, తర్వాత రైస్ కూడా కడిగి పెట్టేశాను. తర్వాత కాకరకాయ పచ్చడి కూడా చేస్తున్నాను అనమాట. ఇలా నేను టకటక్ టకటక్ పనులన్నీ కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే టైం వేస్ట్ ఎక్కువ చేయను అనమాట. అంటే ఒకటే పని చేస్తూనే ఉండను, ఒక పనినే సాగదీస్తూ ఉండను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను పని ఏదైనా కూడా. ఫాస్ట్గా చేసి కొంచెం రెస్ట్ తీసుకోవాలన్న ఫీలింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చిన్న వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసేయండి.